హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బెహ్రెయిన్. సో మన షాపులేకి తెలుగువారి రెడ్డి ప్రసాద్ తెలుగువారి రెడీమేడ్స్ అండ్ టైలరింగ్ షాప్లేకి నాకు ఇద్దరు టైలర్ కావాలి అర్జెంటుగా. ఉంటే చెప్పండి. బెహ్రెయిన్ లోకల్ అయినా సరే, బయట మన ఇండియాలో అయినా సరే, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా నో ప్రాబ్లం. మెయిన్ అది కూడా చెప్తానని పెద్ద ఇది కాదు, ఓన్లీ మన వర్కే, సేమ్ మన వర్కే. మన బ్లౌజ్ స్టిచ్చింగ్ మోడల్స్ కుట్టాలి. Blouse, normal blouse, model blouse ఇవి రావాలి. పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ రావాలి. తర్వాత వచ్చి మన ఫ్రాక్ స్టిచ్చింగ్ రావాలి. సో ఇవి వస్తే చాలు. సేమ్ మన ఇండియాలో ఎలానో ఇక్కడ అలాగే సేమ్, అంతా మన వాళ్ళకే, వేరే అదర్ కంట్రీస్కి అదేం లేదు, ఓకేనా? సేమ్ ఓన్లీ మన వాళ్ళ గురించే పెట్టాను. సో దీనికోసం నాకు అర్జెంటుగా ఇద్దరు లేడీస్ అయినా సరే, ఇద్దరు జెంట్స్ అయినా సరే, నాకైతే ఇద్దరు కావాలి. ఎవరైనా సరే, ఆడ మగ నో ప్రాబ్లం. కానీ blouse stitching, frock stitching, Punjab dress stitching models వస్తే చాలు, అంతే, ఇంకేం లేదు. సరేనా? ఎవరైనా ఉంటే చెప్పండి, నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇండియా నుంచి చేయాలనుకున్నా ఓకే, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి చేయాలనుకున్నా ఎవరైనా వస్తే మనకు టైలర్స్ +97333101397 నా నెంబర్, ఓకేనా? లోకల్ అయితే ఇంకా నార్మల్, బెహ్రెయిన్ లోకల్ అయితే నార్మలే, కోడ్ కొట్టిన అవసరం లేదు. 33101397 నా నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా ఉంటే చెప్పండి, మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి, ఎవరైనా అంటే రికమెండ్ చేయండి. ఇండియాలో ఉన్నా సరే ఓకేనా? వాళ్ళకి టైలర్ షాపు, మన టైలర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, ఓకేనా? ఏజ్ వచ్చి ఒక 18 అలౌడ్ బెహ్రెయిన్లో 18 ఇయర్స్ నుంచి వీసా పుడుతుంది. ఏజ్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 40 వరకు, మొగైనా ఆడైనా, లేడీస్ జెంట్స్ ఎవరైనా పర్లేదు, ఓకేనా? మెయిన్ మనకు స్టిచ్చింగ్ వర్క్ తెలిస్తే చాలు, అంతే. సో బెహ్రెయిన్లో ఆల్రెడీ నాకు ఉన్నారు స్టాఫ్, కానీ ఇక్కడ నాకు ఇద్దరు లేడీస్ కావాలి, అర్జెంటుగా ఇద్దరు లేడీస్ కావాలి, సరేనా? సో అకామిడేషన్ ఇస్తాను, ఓకే, మంచి శాలరీ ఇస్తాను. ఎవరైనా ఉంటే చెప్పండి, మాట్లాడుకొని చేద్దాం, ఓకేనా? మీ ఫ్రెండ్స్కైనా ఒకవేళ మీకు ఆ వర్క్ రాకపోతే మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కైనా రికమెండ్ చేయండి. ఎవరైనా ఉంటే చెప్పండి. నాకు మన బెహ్రెయిన్లో తెలుగు వారి షాపులోకి అర్జెంటుగా ఇద్దరు టైలర్స్ కావాలి. లేడీ అయినా బాయ్ అయినా నో ప్రాబ్లం, ఎవరైనా పర్లేదు, ఓకేనా? సో కాల్ చేయాల్సిన నెంబరు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, బయట ఇండియా నెంబర్ నుంచి అయినా బయట కంట్రీ నుంచి అయినా సరే, +973 101 397, ఓకే, ఇది నా నెంబర్. లోకల్ అయితే ఇంకా నార్మల్ 33101397, ఓకేనా? ఈ నెంబర్ కొట్టి మీరు నాతో ఎప్పుడైనా ఎనీ టైం వాట్సాప్లో కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెయిన్, ఓకేనా? మీ డీటెయిల్స్ అయినా పెట్టండి, లేదా మీరు కాల్ చేసి మాట్లాడండి, వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి. నేను 100% లేట్ అయినా సరే నేను రిప్లై ఇస్తాను, ఓకే? Thank you. మన తెలుగు వారి షాప్ బెహ్రెయిన్లో ఇట్లు మీ రెడ్డి ప్రసాద్. Thank you so much.